అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. భక్తులు బాధలకు సహించిన పాపములు హరించును. అంటే ఒక ముసల్మానులకు గలుగు నొప్పి నుండి, వ్యాధి నుండి, దుఃఖం నుండి, బాధ నుండి, చింత నుండి, చివరకు కాలుకు గ్రుచ్చుకున్న ఒక ముళ్ళు వలన కూడా దేవుడు వాని పాపములను హరింపజేయును అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించారని అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు తెలిపారు. నేను నా భక్తునికి ప్రియమైన రెంటిని అనగా కన్నులను పోగొట్టుకొనినప్పుడు దానికి సహించినచో ఆ రెంటికి బదులుగా అతనికి స్వర్గము ఒసంగునని అల్లాహ్ సెలవిచ్చినని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పలుకుచుండగా నేను వింటిని అని అనస్ రజియల్లాహు అన్హు వారు తెలిపారు. ఏ ముసల్మానుకు గాని వ్యాధి మొదలగు వాని వలన బాధ కలిగినచో ఎట్లు చెట్టు తన ఆకులను రాల్చునో అట్లు దేవుడు వాని పాపములను హరింపజేయునని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించారని అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు అన్హు వారు తెలిపారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యాధులను గురించి చర్చించుతూ ముసల్మానుకు వ్యాధి కలిగిన పిమ్మట దేవుడు అతనికి దాని నుండి స్వస్థత నొసంగుతాడు. ఆ వ్యాధి అతని పూర్వపు పాపములను హరింప చేస్తాడు. పూర్వపు పాపాలు పరిహారం అవుతాయి. మరి రాబోవు కాలమునకు బోధన మందలింపు అవుతుంది. వంచకుడు జబ్బు పడేవానికి స్వస్థత కలిగినచో వాడు యజమానుడు బంధించి వదిలిపెట్టిన ఒంటెవలగును. ఆ యొక్క ఒంటె ఎందులకు తన యజమానుడు తన్ను కట్టి ఉంచి వదిలిపెట్టినో తనకు తెలియదు ఒంటెకు. అలాగే వంచకునికి ఈ వ్యాధి విషయము ఎరుంగక అజాగ్రత్తగా నుండునని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఎలాంటి వ్యాధి వచ్చినప్పుడు కూడా మనం ఓపికగా సహించితే అల్లాహు తాలా మన యొక్క పాపములు హరింపచేస్తాడని చెప్తున్నాడు. మనకు ఎలాంటి జబ్బు వచ్చినప్పుడు కూడా మీరు అత్యధికంగా తౌబా చేసుకుంటూ ఉండండి, నమాజులు దువాలు చేసుకుంటూ ఉండండి. మీ చిన్న చిన్న పాపాలు అన్నీ తొలగిపోతాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.